అందరికీ నమస్కారం. నేను మీ Jeevan Sagar, Mangalagiri town president, Congress party. ఏదైతే వల్లభనేని వంశీ గారి అరెస్టు అనంతరం అనేకమైన సంఘటనల రీత్యా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి ఆయన ప్రగాఢ సానుభూతి వల్లభనేని వంశీ గారికి తెలియజేస్తూ, ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీస్ శాఖ వారికి ఒక హెచ్చరిక జారీ చేశారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు పనిచేయండి, మీరు వేసుకున్న యూనిఫామ్కి మీరు విలువిచ్చి, మీరు ప్రభుత్వంచే గుర్తించబడ్డ 3 సింహాలు 4 సింహాలు ఏదో డైలాగ్ చెబుతూ దానికి కట్టుబడి మీరు పనిచేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ శాఖకు హెచ్చరిక చేస్తున్నారు. ఫర్ సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారు, నాకు తెలియగలుగుతున్నాను, రోడ్డు మీద వెళ్ళి ఒక సామాన్య వ్యక్తిని పోలీసు వారు అరెస్ట్ చేయలేరు, చేయరు కూడా. ఎందుకంటే వాళ్ళకి ఆ రైట్ లేదు. పొరపాటున దుర్భాషలాడినా కూడా వాళ్ళు ఫండమెంటల్ రైట్స్ కింద కోర్టులో కేసు వేసే రైటు ప్రతి సామాన్యుడికి వారి యొక్క భద్రత నిమిత్తం రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ద్వారా పొంది ఉన్నారు. నేరారోపణ జరిగిన తర్వాత అతన్ని వారి కస్టడీలోకి తీసుకొని కోర్టు వారికి వారు అప్పగించాల్సిన బాధ్యత లా అండ్ ఆర్డర్ ప్రకారంగా పోలీసు వారికి వారి యొక్క పనితీరులో భాగం అది. వారు చేసిన పని అదే, వారేం తప్పేం చేయలేదు. వల్లభనేని వంశీ గారిని ఇంట్లో నుంచి ఏమన్నా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఏమన్నా అసభ్యంగా మాట్లాడి దారుణమైన పదజాలంతో మాట్లాడి కొట్టుకుంటూ తీసుకుని అట్లాంటివి జరగదు. విచారణకు తీసుకెళ్ళారు. విచారణకు తీసుకెళ్ళి అతను కోర్టుకి సబ్మిట్ చేస్తారు. కోర్టులో అతను ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశాడా లేకపోతే టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగిందా లేదా అనేది విచారణలో భాగంగా అతను చేయలేదంటే అతను మరలా సచ్చీలుడిగా మంచి పౌరుడిగా ఇంటికి వస్తాడు. లేదు నేరారోపణ జరిగింది అక్కడ టీడీపీ ఆఫీస్ మీద అతని అనుచరులతో దాడి చేయించాడు అని అంటే అతనికి కోర్టు వారు ఆ శిక్ష అయితే ఆ శిక్షకి ఎవరైనా అర్హులే, ఎవరైనా చట్టానికి అతీతులు కాదు. అది మీరు ఒక రాజ్యాంగబద్ధంగా ఆంధ్రప్రదేశ్కు ఒక పర్యాయం సీఎంగా వ్యవహరించిన మీరు పోలీస్ శాఖని మీరు విమర్శించడం ఎంత దారుణం, ఎంత దారుణం, అంత అవివేకం అనేదే మీరు తెలుసుకోవాలి.
ఎందుకంటే ఒక మనిషి మీద ఎఫ్ఐఆర్ కాపీ జరిగిన తర్వాత, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కంపల్సరీ పోలీసు వారు అతన్ని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకోకుండా ఉండరు. ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా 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 దొరికినప్పుడు అరెస్ట్ చేస్తారు. అట్లాగనే అరెస్ట్ చేశారు. అందుకని పోలీసు వారిని మీరు రిటైర్డ్ అయిపోయినా సరే మీ యూనిఫామ్లు అది మీ గొడ్లపు తీసి కొడతాం, వదిలిపెట్టం, అది ప్రజాస్వామ్య విలువలను మీరు కాపాడుతున్నట్ల చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోండి అని ప్రజలకు మీరు హింట్ ఇస్తున్నట్ట నాకేం అర్థం అవ్వలేదు. ప్రజల్ని అనుక్షణం ఒక భద్రత కల్పించేది పోలీస్ యంత్రాంగం. అది సామాన్యులకైతే కానీ, లేకపోతే ఏ విధమైన అన్యాయం జరిగినా కానీ సరే, ఏదైనా కోర్టు ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసే రక్షణ కల్పించేది ఎవరికైనా కానీ సరే. ఒక ఇంట్లో దొంగతనం జరిగినా, లేకపోతే గొడవలైనా, లేకపోతే చిన్న చితక మోసాలు జరిగినా రెస్పాండ్ అయ్యేది. మీరు మాట్లాడే మాటలు ఒక కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసినందుకు గాను మీరు పోలీస్ యంత్రాంగాన్ని మీరు అబాసుపాలు అయ్యే విధంగా మీరు మాట్లాడారు అని అంటే అది మీ చిత్తశుద్ధికి మేము వదిలేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల మటుకి ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.